నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. క్రీడాకారులకు సింగరేణి బిగ్ బాస్ ప్రశంస. ఖనిలో రైతు నిరసన దీక్ష. బీజేపీ ఆవిర్భావ వేడుకలు. ఠాణాకు చేరిన ఫ్లెక్సీ వివాదము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Coal India స్థాయిలో జరుగుతున్న ఇంటర్ కంపెనీ క్రీడా పోటీలు సింగరేణి జట్టు ఫైనల్స్కు చేరుకోవడంపై సంస్థ chairman M D N Balaram video call ద్వారా సింగరేణి జట్టుకు ఈరోజు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. సింగరేణి జట్టులోని క్రీడాకారులు అందరినీ పేరు పేరున అభినందించారు. ఇదే ఉత్సాహంతో క్రీడా స్ఫూర్తితో ఆడుతూ సింగరేణికి పేరును నిలపాలని ఆయన కోరారు. సంస్థ చైర్మన్ స్వయంగా ఫోన్ చేసి మాట్లాడి అభినందించడంపై సింగరేణి క్రీడాకారుల్లో ఆనందం వెల్లివిరిసింది.
అందరికి నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే. సో మీరు కోల్ ఇండియా స్థాయిలో సెమీఫైనల్ దాకా వెళ్ళారు. So best wishes to all the Singarenians. So Wesley also very experienced coach and all the team members. ఏది మనకి మన కోచ్ వచ్చేసి వచ్చేసేసి K Srinivas and all the members Sai Kumar, Buddha Srinivas, Bhadraiah, Karthik, Harish, Kalyan Babu, Shiva, Suresh, Praveen Kumar, Vikram and Ravikumar. And ఈరోజు మీకు సాయంత్రము సెమీఫైనల్లో ఏది ఆ, మనకు ఇది ఈసీఎల్తో ఈసీఎల్తో ఈరోజు మ్యాచ్ ఉంది మీకు four o'clock. So third place కోసము ఆ, మీరు ఆ, ఈరోజు మీరు పోటీ పడుతున్నారు. So best wishes, do your best, do do your best and raise the Singareni flag in Coal India.
తప్పకుండా sir.
Yes yes thank you, best wishes, all the best, take care.
Thank you, thank you sir. Thank you sir.
Okay, మంచిగా ఆడండి, జాగ్రత్తగా రండి. Okay okay thank you, thank you so much. Right అండి, నమస్తే నమస్తే, best wishes. Okay, right right.
కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర రైతాంగం దిక్కుతోచని స్థితిలో అరిగోస పడుతోందని రామగుండం మాజీ శాసనసభ్యుడు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రైతు నిరసన దీక్ష కార్యక్రమంలో కోరుకంటి చందర్ మాట్లాడారు. బీఆర్ఎస్ పాలనలో రైతు కంటి నిండా నిద్రపోయేవాడని, రాష్ట్రంలో ధాన్య రాసులు జలసిరులు విలసిల్లాయన్నారు. పదేళ్ల కాలంలో రాష్ట్ర రైతాంగానికి ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా కేసీఆర్ సంక్షేమ పాలన కొనసాగిందన్నారు. కానీ కాంగ్రెస్ పాలనలో ఎక్కడ చూసినా ఎండిన పంట పొలాలు, ఇంకిన బోరు బావులతో రాష్ట్ర రైతాంగం దిక్కుతోచని స్థితిలో ఉందని కోరుకంటి చందర్ ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిటి స్వామి, కౌశికరి, గోపు ఐలే యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, కార్పొరేటర్లు పెంట రాజేష్, కన్నూరి సతీష్ కుమార్, కుమ్మరి శ్రీనివాస్, ముధం శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, జంగంపల్లి సరోజన, ఐత శివకుమార్, ఎన్వి రమణారెడ్డి, బాదె అంజలి, అంతర్గాం జడ్పీటీసీ ఆముల నారాయణ, మట్ట లక్ష్మి తదితర నాయకులు ఉన్నారు.
సందర్భంలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మేము సాగునీరు అందియలేమని మాట్లాడిన తర్వాత తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇలా ఏమి చేయాలో దిక్కుతోచనటువంటి పరిస్థితులలో ఉన్నది. అందుకోసమే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రైతు బాంధవుడు ఈరోజు క్షేత్రస్థాయిలో రైతులు బాధపడుతున్నటువంటి బాధలకు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది, కేసీఆర్ గారు మీకు అండగా ఉంటారని జనగామ, వరంగల్ జిల్లాలో పర్యటన చేసి నిన్నటికి నిన్న కరీంనగర్ జిల్లాలో సిరిసిల్లాలో పర్యటన చేసి రైతులందరికీ కూడా భరోసా ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారికి మేము రామగుండం నియోజకవర్గ రైతాంగం పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా రైతులు ఈరోజు పంట ఎండిపోయి బాధపడుతుంటే ఆ రైతుకు ఇరవై ఐదు వేల నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తే కనీసం వారిని పట్టించుకోవడం లేదు. రైతు బంధు విషయంలో నిర్లక్ష్యం చేసిర్రు. రైతులకు ఇస్తా అన్నటువంటి బోనస్ను వెంటనే ఇవ్వాలి. రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తానని డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండే ప్రారంభం చేస్తానని మాట్లాడినటువంటి మాటలు ఇలా ఎవ్వరు కూడా అసలు పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఇలా రైతాంగం అంతా కూడా కన్నెర్ర చేసింది, ఉద్యమ బాట పట్టింది. రైతులారా, తెలంగాణ రాష్ట్రంలో మీరు ఈ తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ వస్తే కరెంటు బాధలు, నీళ్ల బాధలు పోతాయి అనుకుని అనుకున్నటువంటి వాళ్ళు. అందుకోసమే కేసీఆర్ గారు మీకు ముందుగా భారతదేశంలో ఎవ్వరు లేనటువంటి విధంగా మీకోసం కార్యాచరణ తీసుకున్నారు. ఇవాళ మీకు కష్టమైతే నష్టమైతే కూడా కేసీఆర్ గారు ఇవాళ ముందు బాగానే నిల్చుండి బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది. ఉద్యమ
రేపు గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో జరగనున్న తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం రామగుండం రీజియన్ మహాసభను విజయవంతం చేయాలని అన్ని పక్షాలను సంఘ నేతలు కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మిట్టపల్లి కుమారస్వామి, సత్యం, బేగ్, శేఖర్, బీరయ్య తదితరులు ఉన్నారు. బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గోదావరిఖని జీఎం కాలనీలో టిఫిన్ బయట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దళిత మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ మాట్లాడారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మామిడి రాజేష్, మామిడి సంపత్, అడ్డూరి రాజేష్, మంద శ్రీనివాస్, నా తాటిపర్తి శ్రీధర్ బాబు తదితరులు ఉన్నారు. కాగా గోదావరిఖని శివాజీనగర్ బూత్లో కూడా బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుక ఘనంగా జరిగింది. నాయకులు సోమారపు లావణ్య అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ ఆవిర్భావ వేడుక సందర్భంగా జెండాను ఎగురవేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిపించాలని పార్టీ కార్యకర్తలతో వారు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోదాటి ప్రవీణ్, సునీల్, సతీష్, శ్రావణ్, రాజేందర్, శిరీష తదితరులు ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నలభై నాలుగో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీజేపీ జెండాను బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఎగురవేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు. అనంతరం టిఫిన్ బయట కార్యక్రమం జరగగా సీనియర్ కార్యకర్తలు కోమల్ల పురుషోత్తం, మంతెన రాజయ్య, బూర్ల లక్ష్మీనారాయణ, గోపాలరావు, ముప్పిడి సుధాకర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెరుగు హనుమంతుగౌడ్, బల్మూరి వంత, గాండ్ల ధర్మపురి, సుల్వా లక్ష్మీనరసయ్య, పెద్దపల్లి రవీందర్, కోమెల్ల మహేష్, ఖ్యాతం వెంకటరమణ, మహవాది రామన్న, కొండపర్తి సంజీవ్ తదితరులు ఉన్నారు.
గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో ఈరోజు Singareni director operation spa N V K Srinivas సందర్శించారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో మెరుగైన సేవల కొరకు కార్డియాక్ ల్యాబ్ ఏర్పాటు విషయమై స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా director Srinivas R G one general manager Chintala శ్రీనివాస్కు, ఆసుపత్రి అధికారి are doctor Kiran Raj కుమార్కు cardiac cath lab ఏర్పాటు పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కాళేశ్వర్, డాక్టర్ విష్ణుమూర్తి తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఫ్లెక్సీ చింపిన వివాదం చోటు చేసుకుంది. ఈరోజు బీఆర్ఎస్ నిర్వహణలో స్థానిక చౌరస్తా సమీపంలోని పార్టీ కార్యాలయ ప్రాంగణంలో రైతు నిరసన దీక్ష చేపట్టింది. అయితే ఈ సభాస్థలికి బ్యాక్లో కట్టిన ఫ్లెక్సీని నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు చింపారని, అలాగే సభాస్థలిలో అమర్చిన కూలర్లను చిందరవందర చేశారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ నాయకత్వంలో పార్టీ నేతలు స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డికి ఈ పిటిషన్ను అందించారు. ఈ ఘటనకు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులే పాల్పడినట్లుగా భావిస్తున్నామని ఫిర్యాదులో వారు పేర్కొన్నారు.
వర్గంలో కొత్త ఆనవాయితీ మొదలైంది. ఈ యొక్క కాంగ్రెస్ పాలనలో రైతులకు భరోసాను కల్పించి రైతులకు ధైర్యాన్ని చెప్పేటువంటి ఒక రైతు నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టి గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి, కేటీ రామన్న గారి ఆదేశాల మేరకు రామగుండంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష చేపట్టినటువంటి సందర్భంగా ఆ యొక్క నిరసన దీక్షకు స్టేజ్ పైన ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే ఆ ఫ్లెక్సీని కొంతమంది దుర్మార్గులు, రైతు వ్యతిరేక శక్తులు రైతుల కోసం బాసటగా నిలిచేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి కార్యాచరణ ఫ్లెక్సీని చింపివేసి చిందరవందరం చేసి అక్కడ ఉన్నటువంటి కూలర్లు రాత్రి మేము ఫ్లెక్సీ కట్టి స్టేజ్ని ఏర్పాటు చేసుకుంటే ఆ ఫ్లెక్సీని చింపి మమ్ మాకు పార్టీ శ్రేణులకు భయాందోళనలు కలిగించేటువంటి ఒక చర్యకు కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇక్కడ పరిపాలనలో ఆనాడు ఎన్నికలలోనే చెప్పినాం, ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే గూండా రాజ్యం అవుతుంది, రౌడీల రాజ్యం అవుతుంది, ప్రశ్నించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పినాం. చెప్పింది చెప్పినట్టుగా ఇలా గూండాలు దౌర్జన్యాలు మొదలైనవి. ఇటువంటి ఆనవాయితీ గతంలో ఎన్నడూ కూడా లేదు. ప్రతిపక్షంగా ఉన్నటువంటి మాకు ప్రశ్నించేటువంటి హక్కు ఉన్నది, నిరసన తెలిపేటువంటి హక్కు ఉన్నది. మా నిరసనను అడ్డుకోవాలని, మా కార్యకర్తలకు నాయకులకు భయాందోళనలు పెట్టించాలని, ఇటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడొద్దని నేను అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు తెలియజేస్తున్నాను. మేము మా ప్రభుత్వం నాయకత్వంలో ఉన్నా కూడా అన్ని విధాలుగా నిరసనలకు అనుమతులు ఇచ్చినాము, అన్ని నిరసనలు చేసుకున్నారు. ఎన్నడూ కూడా ఇటువంటి చర్యలు చూడలేదు. ఇటువంటి చర్యలను మానుకోవాలి. ఇటువంటి చర్యలకు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా తగిన బుద్ధి గుణపాఠం ప్రజలు రేపు రాబోయే కాలంలో తప్పకుండా చెప్తారు. ప్రశ్నించే గొంతుకను ఆపాలని చూస్తే తిరుగుబాటు తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క విషయాన్ని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇక ముందు ఇటువంటి చర్యలు, ఇటువంటి దుర్మార్గమైనటువంటి కార్యకలాపాలు పునరావృతం కాకుండా చూడాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని, వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరడం జరిగింది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.